ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ఆదిత్యాయ నమః. ఈరోజు రథసప్తమి సందర్భంగా ఆయనకిష్టమైన ఆదిత్య హృదయం గురించి కొన్ని మాటలు చెప్పుకుందాం. ఆదిత్య హృదయం పరమ పవిత్రం, ఒక స్తోత్ర రాజం వంటి మహామంత్రం. పాశాలను శాపాలను పోగొట్టి కష్టాలను తీర్చి ఆయుష్ను పెంచే అక్షర సాధనం ఆదిత్య హృదయం. ఈ అమోఘమైన స్తోత్రరాజాన్ని శ్రీరామచంద్రునికి అగస్త్య మహామహర్షి మహామహర్షి మంత్రాల వంటి మాటలలో వివరించారు. ఆరోగ్య భాగ్యమును సకల సంపదలను ప్రసాదించేవానిగా ప్రత్యక్ష దైవముగా సూర్యభగవానుడు పేరు ప్రఖ్యాతిగాంచాడు. ఆదిత్య హృదయం మహాపవిత్రమైన గ్రంథం. శ్రీమద్ రామాయణ మహాకావ్యంలో యుద్ధకాండలో నూట ఐదవ సర్గలో సూర్యభగవానుని స్తుతికి ఆదిత్య హృదయం అని నామకరణం చేశారు. వీటిలో ఆదిత్యనామం శ్రీ రామాయణకర్త అయిన వాల్మీకి మహర్షికి చాలా ఇష్టం. ఆదిత్యులు పన్నెండు మంది, అందులో విష్ణువు ముఖ్యుడు. ఆదిత్యులలో నేను విష్ణువును అని గీతాచార్యుడైన శ్రీకృష్ణ భగవానుడు తెలిపెను. ఆదిత్యానామహం విష్ణుం. అందువల్ల ఆదిత్య హృదయమును విష్ణు స్తోత్రంగా భావిస్తారు. ఆదిత్య హృదయం విశేష పుణ్యప్రదమైనది. దీనిని భక్తి శ్రద్ధలతో ఎల్లవేళలా పారాయణం చేస్తే ఇహలోకాన అన్ని రకాల సంపదలు, పరమమున పుణ్యలోకములను పొందును. సంతానం లేనివారు ఆదిత్య హృదయమును నిత్యం పారాయణం చేసినచో వారికి సంతానం కలుగును. న్యాయ వివాదాలలో చిక్కుకొని కోర్టుల చుట్టూ తిరుగుతూ సతమతం అయ్యేవారు దీనిని పారాయణం చేసిన వారికి మంచి విజయం కలుగుతుంది. దరిద్రంతో బాధపడుచున్నవారు అనునిత్యం పారాయణం చేస్తే వారికి సకల అష్ట ఐశ్వర్య సంపదలు కలుగుతాయి. అనారోగ్య రుగ్మలతో బాధపడుచున్నవారు ఆదిత్య హృదయం పారాయణం చేసినచో వారి రోగాలు కూడా మాయమగును. నిరుద్యోగులు పారాయణం చేస్తే వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. విద్యార్థులు పారాయణం చేసినచో పరీక్షలలో మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఆదిత్య హృదయం రామ రావణ సంగ్రహంలో వెలువడింది. రామరావణ యుద్ధం జరుగుతోంది. గొప్ప తపశ్శక్తితో పరమశివుడి అనుగ్రహం పొందిన రావణుడు ధైర్యంగా శ్రీరాముణ్ణి ఎదుర్కొంటున్నాడు. రావణుణ్ణి ఎలా సంహరించటమా అని శ్రీరాముడు తీవ్రంగా యోచిస్తున్నాడు. అమోఘమైన తపశ్శక్తి కలిగిన రావణాసురుణ్ణి వధించటానికి శ్రీరామునికి సఖ్యం కాలేదు. రావణుడు చావు లేకుండునట్లు అనేక వరాలు పొందటం వల్ల శ్రీరామునకు రావణాసురవధ వీలు కాలేదు. శ్రీరాముడు ఎన్ని అస్త్రశస్త్రములను ప్రయోగించినా రావణుడు చావలేదు. దీనితో శ్రీరాముడు చింతాక్రాంతుడై ఉండెను. ఈ యుద్ధాన్ని అంతరిక్షం నుంచి దేవతలు, గంధర్వులు, మహర్షులు మొదలైన వారంతా తిలకిస్తున్నారు. వారిలో అగస్త్య మహర్షి కూడా ఉన్నారు. రావణుడి యుద్ధ తీవ్రత చూసి దిగులుతో ఉన్న శ్రీరాముడి సమీపానికి అగస్త్య మహామహర్షి వచ్చి అతడి దైవత్వాన్ని గుర్తు చేసి ఆదిత్య హృదయ మంత్రం బోధిస్తాడు. రామ రావణ యుద్ధాన్ని చూడటానికై దేవలత దేవతలతో కలిసి అగస్త్య మహాముని శ్రీరాముణ్ణి చేరుకొని ఇట్లనియే: ఓ రామ, నీకు మహా పవిత్రమైన రహస్యమును చెప్పెదను వినుము. దీనివల్ల నీవు యుద్ధమున రావణుణ్ణి సులభంగా జయించగలవు. మహాపుణ్యప్రదం, జయప్రదం, మంగళకరం, శుభకరం, సమస్త పాపాలను నశింపచేయు, దీర్ఘ ఆయుష్యును కలుగజేయు ఆదిత్య హృదయం నీకు ఉపదేశించెదను. దీనిని నీవు భక్తి శ్రద్ధలతో పఠించిన ఎడల యుద్ధములో సులభముగా జయించెదవు అని మంత్రమును ఉపదేశించెను. బ్రహ్మ మొదలగు సమస్త దేవతలు కూడా ఈ ఆదిత్య హృదయాన్ని విన్ను విని ఉన్నారు. ఈ అందరి దేవతలలో కూడా సూర్యుడే అంతర్యామి అయి ఉన్నాడు. బంగారు రూపం గల అందం గర్భమందు కలవాడు, బంగారంతో సమానమైన అంతఃకరణ కలవాడును, చల్లని వాడవును, శత్రు సంతానములను పోగొట్టువాడవును, లోకమునకు వెలుతురు కలుగజేయువాడువును, అదితి యొక్క కుమారుడవును, మంచును పోగొట్టువాడవును అగు నీకు భక్తితో నమస్కరించి స్తోత్రమును చేయుచున్నాను. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అనే నాలుగు వేదముల యొక్క సారం అయిన వాడవు. సమస్త వేదాలను నీవే అయిన వాడవును, సముద్ర జలముపై శయనించువాడవును, దక్షిణాయమున వింధ్య పర్వతమున సంచరించువాడవును అయిన నిన్ను భక్తి శ్రద్ధలతో సేవించుచున్నాను అని శ్రీరాముడు అనెను. సమస్త నక్షత్రములకును గ్రహములకును అధిపతివైన వాడవును, లోకమునకు ఆధారభూతుడవను, స్వర్గం, చంద్రుడు, సూర్యుడు, నక్షత్రాలలో ఉండు ఆకాశం, దిక్కులు, భూమి, సముద్రం అన్నీ నీ వీర్యముచే నిలివి నిలిచి ఉన్నవి. ఇంద్రుడు, ధాత, భృగుడు, పూషుడు, మిత్రుడు, వరుణుడు, ఆర్యముడు, అర్చిషు, వివస్వంతుడు, త్వష్ట, సవిత, విష్ణువు అను పేరుగల పన్నెండు ఆదిత్యులలో అంతర్యామి అయిన నీకు భక్తితో నమస్కరిస్తున్నాను. ప్రళయకాలమున ఈశ్వరుడు ఈ జగత్తును నాశనం చేయగా మరలా సృష్టించి కిరణములచే లోకానికి తాపమును కలుగచేసి వర్షాలను కురిపించి సర్వజయాలను కలుగజేసే నిన్ను ప్రార్థిస్తున్నాను. ఈ విధంగా ఆదిత్య హృదయమును మూడుసార్లు పఠించగా ఆ పరమాత్ముడు ఆనందించిన వాడై దేవతలతో కలిసి వచ్చి ఆదిత్యుడు పులకాంకిత శరీరుడై శ్రీరాముణ్ణి చూచి, ఓ రామ, రావణునకు అంత్యకాలం సంప్రాప్తించినది, ఆలస్యం చేయక త్వరపడము అని ఆశీర్వదించాడు. త్వర అనే మాట ఆదిత్యుని నోట వెలువడిన వెంటనే రావణ సంహారం జరిగి లోక కళ్యాణం జరుగుతుంది. బయటి శత్రువులనే కాక అంతఃశత్రువులను కూడా అవలీలగా జయించేందుకు ఆదిత్య హృదయం అమోఘమైన అక్షర సాధనం అని ఉపదేశించాడు. తాను వెలుగుతూ ప్రపంచానికి వెలుగును ప్రసాదించే భాస్కరుని నమ్ముకుంటే ఏమి లోటు ఉండదనెను. సూర్యుడికి గల విశేష నామాలు ఆదిత్య హృదయంలో ప్రస్తావితమయ్యాయి. ప్రాణకోటిని పూజించేవాడు కనుక పూష, కిరణాలతో శోభిల్లేవాడు కనుక గభస్తిమంతుడు, గర్భంలో పుష్కలంగా హిరణ్యం దాచుకున్న హిరణ్య గర్భుడు, ఇట్లా ఎన్నో పేర్లతో సార్థక నామధేయుడు సూర్యుడు. బ్రహ్మ సృష్టికి మూలం, సమస్త జీవజాలానికి ఉదయగుణం ఇచ్చేవాడు బ్రహ్మ. ఉదయం వివేకోదయానికి చిహ్నం. జ్ఞాన వివేచనాలను ఉదయకాలం బ్రహ్మజ్ఞానంతో సమానమంటారు విజ్ఞులు. సకల లోకాలకు శుభాలు కూర్చేవాడు శంకరుడు. మధ్యాహ్న కాలానికి ప్రతీక. జీవనదులకు, పంట పొలాలకు, మానవాళికి శక్తి ప్రదాత మార్తాండు. సాయంకాలం విష్ణు రూపం. విష్ణువు సర్వవ్యాపకుడు. సాయంకాలం విష్ణువులా జగత్తుకు తేజస్సుని ఇచ్చే లోకబాంధవుడిగా సూర్యుణ్ణి కొలుస్తాం. వేదాల్లో సూర్యదేవతా సూక్తం ఉంది. సూర్యుడు త్రిమూర్త్యాత్మకుడు. వాల్మీకి రామాయణంలోని ఆదిత్య హృదయం నిత్య పారాయణ యోగ్యం. యుద్ధకాండలో నూట ఏడవ సర్గలో ముప్పై ఒక్క శ్లోకాలలో ఉంది. ఇది కేవలం స్తోత్రం కాదు. సకల తేజస్సును, ఓజస్సును, శక్తిని, సామర్థ్యాన్ని తనలో మిళితం చేసుకొని తనను ఆరాధించే వారిని తగిన రీతిలో తరింపచేస్తే స్తోత్రరాజ్యం ఆదిత్య హృదయం. ఆదిత్యులు పన్నెండు మంది. వీరిలో విష్ణువు కూడా ఒకడు. ఆదిత్యుల్లో ప్రధాన స్థానం వహించిన విష్ణువును ఉద్దేశించి చెప్పిన స్తోత్రం ఇది.
శాంతిని, కాంతిని, స్థిరత్వాన్ని, స్థాయిని ప్రసాదించే సామర్థ్యం ఆదిత్య హృదయంలో ఉంది. రామచంద్రుడికి రణరంగంలో సహకరించినట్లుగానే ఆదిత్య హృదయం ప్రాణకోటికి జీవితంలో ఉపకరిస్తుంది. కృష్ణార్జునుల మధ్య గీతామృతం ప్రవహించినట్లుగానే అగస్త్య రామచంద్రులు ఆలంబనగా ఆదిత్య హృదయం ఆవిర్భవించింది. రెండూ రణరంగంలోనే వెలువడటం విశేషం. ఆదిత్య హృదయంలోని మొదటి తొమ్మిది శ్లోకాలు స్తోత్రానికి పూర్వరంగాన్ని సమకూరుస్తాయి. చివరి తొమ్మిది స్తోత్రములు ప్రాశస్త్యాన్ని, ఫలశ్రుతిని అందిస్తాయి. మధ్య పన్నెండు శ్లోకాలు ద్వాదశాదిత్యులకు ప్రాతినిధ్యం వహిస్తున్నట్లు కనిపిస్తుంది. స్తుతి మధ్య భాగంలో ద్వాదశాత్మా నమోస్తుతే అనే నమోవాకం ఉంది. అగస్త్యుడు శ్రీరాముణ్ణి రామరామ మహాబాహో అని సంబోధిస్తాడు. ఆదిత్య హృదయం పరమ పవిత్రమని, సర్వశత్రు వినాశనమని, నిత్యం అక్షయం, పరమ కళ్యాణదాయకమైన స్తోత్రమని వివరిస్తాడు. భాస్కరుడిలో సకల దేవతలు మూర్తీభవించి ఉన్నారని అగస్త్యుడు వివరిస్తాడు. ఇంద్రుడు, కుబేరుడు, యముడు, సోముడు, వరుణుడు, పితృదేవతలు, అష్టవసువులు, అశ్వినీ దేవతలు, మరుద్గణాలు అందరూ భాస్కరుడి ప్రతిరూపాలే. గాలి, అగ్ని, ఊపిరి, ఋతువులు వీటన్నిటికీ ఆధారం సూర్యుడు. సమస్త ప్రాణులందు అంతర్యామి రూపంలో ఉంటూ వారు నిద్రపోయినా తాను మేల్కొంటాడు. సర్వకాల సర్వావస్థల్లోనూ మనకు తోడునీడగా మనలో వెలుగుతున్న ఆదిత్య రూపం సర్వదా ఆరాధ్యం. ఆ తరువాత శ్రీరాముడు ఆనందంతో, నిష్ఠతో ఆదిత్య హృదయం జపించి రావణ సంహారం గావిస్తాడు. జై శ్రీరామ జై రామ జై జై రామ, శ్రీరామ జై రామ జై జయ రామ, శ్రీరామ జై రామ జై జయ రామ. ఆదిత్య హృదయం చదివితే ఏమవుతుంది? శ్రీకృష్ణుడు భగవద్గీతని ఏ సందర్భంలో చెప్పాడో మనందరికీ తెలిసిందే. కురుక్షేత్ర సంగ్రామంలో తన రక్త సంబంధీకులతో యుద్ధం చేసేందుకు అర్జునుడు విముఖుడు కావటంతో తనని కార్యోన్ముఖుని చేసేందుకు సాగిన బోధే భగవద్గీత. రామాయణంలోనూ ఇలాంటి సందర్భం ఒకటి ఉంది. ఆ సమయంలో వెలువడిన స్తోత్రమే ఆదిత్య హృదయం. అది రామాయణంలోని యుద్ధకాండ. లంకలోకి అడుగుపెట్టిన రాముణ్ణి ఎదుర్కొనేందుకు రావణుడు భీకరమైన రాక్షసులందరినీ యుద్ధభూమికి పంపాడు. అలా తన మీదకు వచ్చిన వారిని వచ్చినట్లుగా సంహరిస్తున్నాడు రాముడు. ఒక పక్క వారితో యుద్ధం చేస్తున్నా ఆయన శరీరం అలసిపోతుంది. అంతకు మించి తన కళ్ళెదుట జరుగుతున్న మారణ హోమాన్ని చూసి మనసు చలించిపోతోంది. దాంతో యుద్ధం పట్ల విముఖత మొదలైంది. అగస్త్య మహాముని రాముల వారి మానసిక స్థితిని గమనించారు. నిదానంగా ఆయన చెంతకు చేరుకొని ఆ ఆదిత్యుణ్ణి కనుక ప్రార్థిస్తే ఎనలేని శక్తి లభిస్తుందని, అంతులేని విజయాలు పొందవచ్చని సూచించాడు.
అలా చెబుతూ ఆదిత్య హృదయ స్తోత్రాన్ని అందించాడు. ఈ ఆదిత్య హృదయంలో ముప్పై శ్లోకాలు ఉన్నాయి. మొదటి ఆరు శ్లోకాలలోనూ ఆదిత్యుణ్ణి పూజించమన్న సూచన కనిపిస్తుంది. ఏడవ శ్లోకం నుంచి పద్నాలుగవ శ్లోకం వరకు ఆదిత్యుణ్ణి ప్రశస్తి కనిపిస్తుంది. పదిహేనవ శ్లోకం నుంచి ఇరవై ఒకటవ శ్లోకం వరకు ఆదిత్యుని ప్రార్థన సాగుతుంది. ఇరవై ఏడవ శ్లోకం నుంచి ఇరవై ఏడవ శ్లోకం వరకు ఆదిత్య హృదయాన్ని పఠిస్తే కలిగే శుభాల గురించిన వర్ణన ఉంటుంది. ఇదంతా విన్న రాముల వారు కార్యోన్ముఖులు కావటాన్ని ఇరవై తొమ్మిది ముప్పై శ్లోకాలలో గమనించవచ్చు. ఈ ఆదిత్య హృదయం పఠించిన తరువాత రాముడికి విజయం అనాయాసంగా లభించిందని వేరే చెప్పాలా? రాముల వారికే శుభాన్ని అందిస్తే ఇక సామాన్యులు అనుమని అనుమానించాల్సిన పని ఏముంది? అందుకే జీవితంలో ఎలాంటి ఆపదలు ఎదురైనా, అనారోగ్యాలు ఏర్పడినా, ఎలాంటి ఒడిదుడుకులలోనైనా ఆదిత్య హృదయం మనల్ని ఒడ్డుకు చేరుస్తుందన్నది పెద్దల మాట. శత్రు వినాశం కావాలన్నా, దారిద్ర్యం దూరమవ్వాలన్నా, మనోవాంఛలు తీరాలన్నా ఆదిత్య హృదయం తారక మంత్రంలా పనిచే పనిచేస్తుందని తరతరాల నమ్మకం. మూడుసార్లు కనుక ఆదిత్య హృదయాన్ని పఠిస్తే ఈ సంగ్రామంలో విజయం సాధిస్తావు అంటూ సాక్షాత్తు అగస్త్య మహర్షి ఇరవై ఆరవ శ్లోకంలో ఏతత్రిగుణితం జప్త్వా యుద్ధేషు విజయస్యసి అని పేర్కొన్నాడు. మన అవసరాన్ని అవకాశాన్ని బట్టి ఎన్నిసార్లైనా ఈ శ్లోకాన్ని పఠించవచ్చు. ముఖ్యంగా సూర్యునికి ఇష్టమైన ఆదివారం నాడు తెల్లవారుజామునే నిద్రలేచి శుచిగా స్నానం చేసి సూర్యునికి అభిముఖంగా నిలిచి ఈ శ్లోకాన్ని పఠిస్తే ఆయన అనుగ్రహం తప్పక లభిస్తుందని చెబుతారు. ఇంతకీ రాముల వారే ఓ అవతార పురుషుడు కదా, మరి ఆయన ఆదిత్యుణ్ణి కొలవాల్సిన అవసరం ఏమొచ్చింది అన్న అనుమానం రాకమానదు. ఆ సందేహానికి సమాధానం ఈ స్తోత్రంలోనే కనిపిస్తుంది. ఆదిత్య హృదయం అంటే ఆదిత్యుని హృదయం అన్న అర్థంతో పాటు ఆదిత్యుణ్ణి కలిగి ఉన్న హృదయం అన్న అర్థం కూడా వస్తుంది. ప్రతి మనిషిలోనూ ఉన్న పరబ్రహ్మకు ప్రతిరూపమే ఆ ఆదిత్యుడు. ఈ దేహం నాది అనుకున్నప్పుడు మనం ఈ సృష్టి కంటే భిన్నమైన వారం అనుకుంటాం. కానీ ఈ సృష్టికి నేను కూడా ఒక ప్రతీకని అనుకున్నప్పుడు ఎలాంటి ఎల్లలు లేని ఆత్మస్వరూపాన్ని దర్శించగలం. ఆదిత్యుడు అన్న పేరుని వాడటం వెనుక ఉద్దేశం ఇదే కావచ్చు. ఆదిత్యుడు అంటే ఆద్యంతాలు లేనివాడు అని అర్థం. ఆ ఆదిత్యుని మనలోనే దర్శించిన రోజున ఎలాంటి పరిమితులు మనకి అడ్డం రావు. అందుకే సమస్త దేవతలకు ప్రతీకగా, అజ్ఞానాన్ని రూపుమాపేవాడిగా, సకల ప్రాణులలో ఉండే అంతర్యామిగా, సృష్టి స్థితి లయకారునిగా ఆ ఆదిత్యుని ఈ స్తోత్రంలో పేర్కొన్నారు. ఓం నమో ఆదిత్యాయ నమః.
ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ ఆదిత్య హృదయం యొక్క విశేషాలు చదువుతుంటే ఒళ్ళు పులకరించిపోతుంది. ఆదిత్య హృదయంలో ఇంత మహాత్మయం ఉంది అని నాకు కూడా ఈరోజే తెలిసింది. నేను రోజు చదువుతాను ఆదిత్య హృదయం, సూర్యాష్టకం, కానీ దానివల్ల కలిగే ప్రయోజనాలు కానీ దానిలో ఇన్ని విశేషాలు ఉన్నాయని నాకే ఇంతవరకు కూడా తెలియదు. సో కాబట్టి మనందరం కూడా రోజు ఆ ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుణ్ణి ఆదిత్య హృదయం స్తోత్రంతో స్తోత్రం చదివి ఆయన మన్ననలను తీసుకుందాం, ఆయన కృపకు పాత్రులవుదాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో ఆదిత్యాయ నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. స్వస్తి.